GTS news ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని చెరుకూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి శ్రీనివాసులు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి,
నమస్కారం, నా పేరు బచ్చలకూర శ్రీనివాసులు. యాక్చువల్గా నన్ను బీఆర్ఎస్ అంటూ కాదు, బీఆర్ఎస్లో ఉన్నా కానీ నన్ను నా యొక్క మనస్తత్వం, నా చదువును, నా యొక్క నడవడికను చూసి అందరు, నా యొక్క వ్యక్తిత్వాన్ని చూసి అందరూ పెద్దలు, ఊరు గ్రామ పెద్దలు అందరు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కాబట్టి నేను వాళ్ళ యొక్క సలహా మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో నడుచుకుంటానని మనం చేసుకుంటూ నన్ను మీరందరూ కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఎట్లా ఉందండి ఊర్లో ప్రచారం ఎట్లుంది? ఏమంటున్నారు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు? ఏం ప్రాబ్లమ్స్ చెప్తున్నారు? మీరు ఏం సాల్వ్ చేస్తామని చెప్తున్నారు?
ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు గతంలో ఉన్న సర్పంచి ఎలాంటి అరాచకాలు ఇచ్చిండు, ఎలాంటి వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అవన్నీ చెప్తున్నారు. అవన్నీ నేను సర్పంచ్ అయిన తర్వాత ఒక్కొక్కటి నా పరిధిలో ఉన్నాయి, ఒక్కొక్కటి నేను ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొస్తానని వాళ్ళకు హామీలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వాస్తవంగా పిల్లలకి ఒక విద్యావంతులు చాలా మంది ఉన్నారు, కానీ ఆ విద్యావంతులకు ఒక లైబ్రరీ ఉంటే బాగుంటది నాకు అనిపిస్తుంది. అసలు బానిస తాగుడు కాదు, మాధ్యం కాదు, ఒక వ్యక్తికి ఆ వ్యక్తులకు కావాల్సింది జ్ఞానం కావాలి. జ్ఞానం ఉంటే ఏదైనా సాధించవచ్చు, జ్ఞానం ఉంటే ఏదైనా మనం గెలవవచ్చు అనే ఆలోచన ఉంది నాకు. ఆ జ్ఞానాన్ని కావాలి అంటే ఖచ్చితంగా చదువు నేర్పించాలి. దాంతోపాటు లైబ్రరీ ఏర్పాటు చేసి వాళ్ళకు లైబ్రరీలో మంచి మంచి బుక్స్ వాళ్ళు చదువుకోవాలి. ఒక జ్ఞానం పెరగాలంటే ఒకటే బుక్, ఒక క్లాస్ వైజ్గా చదివే బుక్సే కావు, ఎన్నో రకాల బుక్స్ ఉంటాయి. వాటిని అవైలబుల్ వాళ్ళ లైబ్రరీలో అవైలబుల్లో ఉంచి వాళ్ళకి ఆ జ్ఞానం నేర్పించగలనని చెప్పుకుంటున్నా.
ముఖ్యంగా ఏ సమస్యలు ఉన్నాయి విలేజ్ లో?
విలేజ్ లో చాలా ఉన్నాయి మేడం సమస్యలు. వాస్తవంగా పేషెంట్స్ ఉన్నారు. ఒక అంబులెన్స్ వాస్తవంగా ఎమర్జెన్సీ కేసు వచ్చిందంటే వాళ్ళకు అవైలబుల్ కారు ఉన్నది. బీద ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళకి అంబులెన్స్ టైంకి రాకపోవడం, వాళ్ళకి ఇబ్బంది కలగడం, అలాంటి వారి గురించి నేను ఒక నా సొంత ఖర్చులతో ఒక అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.
ఓకే, మరి ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికార పార్టీలో ఉంది కదా, మరి మీరు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు, ఏమంటున్నారు ప్రజలు దాని గురించి?
లేదు, బీఆర్ఎస్ కాదు మేడం, ఉమ్మడి అభ్యర్థి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్.
ఉమ్మడి అభ్యర్థినా?
నాకు ఊరి గ్రామ పెద్దలందరూ వాళ్ళ యొక్క సలహా మేరకు, వాళ్ళ యొక్క సూచనల మేరకు నేను నువ్వైతే బాగుంటది సీను, నువ్వైతే మేము మా చేయగలుగుతావు, ఇక్కడ గ్రామానికి నువ్వు సరైన వ్యక్తి అని చెప్పేసి వాళ్ళ నిర్ణయం మేరకు నన్ను నిర్ణయించారు మేడం.
ఓకే, అంటే ఉమ్మడి అభ్యర్థి కాకుండా ఇంకెవరున్నారు మరి మీకు పోటీగా?
మా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్కి వెళ్ళి వేరే వాళ్ళని నిలబెట్టి.
ఓకే, కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఉన్నాడు. ఓకే, ముఖ్యంగా మీరు ఈ ఊరి ప్రజలకు ఏం చెప్తారు మరి?
నేను వాళ్ళకి నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్ గెలిపిస్తే నేను వాళ్ళకి కావాల్సిన పనులు, వాళ్ళకు బానిసలాగా ఉండి, వాళ్ళ కాళ్ళ కింద చెప్పులాగా ఉండి వాళ్ళకు కావాల్సిన పనులు చేస్తానని హామీ ఇస్తున్నాను మేడం.
ముఖ్యంగా ఎంతమంది ఉన్నారండి ఈ ఊర్లో?
చదువుకున్న డిగ్రీ
ఇద్దరు.
లేదు, జనాభా ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఓట్ల మెజార్టీతో?
1200.
1175 ఓట్లు ఉంటాయి మేడం. పాపులేషన్ 75.
1175. ఓకే, ఎంత మెజార్టీతో గెలుస్తారన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
200.
200 ఓట్లు.
200 ఓట్లు. ముఖ్యంగా మీ విలేజ్ ప్రజలకు ఫైనల్ గా ఏం చెప్తారు మీరు?
నేను మా విలేజ్ ప్రజలకు ఏం చెప్తున్నా మేడం అంటే, ముఖ్యంగా నేను 15 రోజుల ప్రచారంలో భాగంగా స్టార్ట్ చేసి 15 రోజుల నుంచి వాళ్ళని రోజుకు రెండు ఒక్కసారి కలుస్తున్నా. ఈ 2 రోజులు కూడా నన్ను మీరు ఆశీర్వదిస్తే, నన్ను ఆశీర్వదించి నా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు ఎల్లవేళలా తోడుగుంటా అని చెప్పేసి చెప్తున్నాను.
ఓకే
చంద్రయ్య గారిని మాట్లాడుతున్నా. నేను కాంగ్రెస్ పార్టీ పూర్వం సీనియర్ నాయకుడిని. కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గాన్ని దూరం పెట్టి ఆయన ఎవరెంబడి ఎప్పుడైతే పార్టీలో కలిసో ఆ ఫాలోవర్స్కే కొన్ని ఆయన కార్యక్రమాలు చేసి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేది స్కీము అయిపోయిన తర్వాత తెలుసు. నిన్న మొన్న పల్లి వచ్చింది ఒక రైతుకి, వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు. ఏవి అన్నా ఒక లోన్స్ వచ్చినా, ఆవుల లోన్ వచ్చినా, సబ్సిడీలా ఏ రకమైనవి వచ్చినా కానీ వాళ్ళే తీసుకుంటారు.
ఓకే
మహాలక్ష్మి గ్రూప్లలో నిన్నమాన అవకతవకలు లక్షలు దోపిడీ చేసిన వ్యక్తిని 23 లక్షలు దోపిడీ చేసి దాని మీద కంప్లైంట్ చేస్తే అటువంటి దొంగల నేను కేసుకొచ్చిండు ఎమ్మెల్యే గారు. మాకు అటువంటిది కాకుండా ఏ స్కీమ్ వచ్చినా ఊర్లో అందరికీ తెలిసేటట్టు, తెలిసి ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళకే ఇచ్చేటట్టు, లోపల లోపల కాకుండా ఇండ్లు మాకు తెలిసిన కాడికి ఏంటంటే 50-50 వేలకు ఇండ్లు డిమాండ్ చేసి అడుగుతున్నారంట.
ఓకే.
కళ్యాణ లక్షల మటుకు 10-10 వేల రూపాయలు కూడా తీసుకుంటున్నారు వాళ్ళ దగ్గర. ఇటువంటి అరాచకంగా ఎన్ని రోజులకు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇంత అవినీతి పాలన చేసి అవినీతి చేసేటోళ్ళని వెనకేసుకొచ్చిండు ఎమ్మెల్యే గారు. ఆయన సిద్ధాంతం నచ్చక ఊరికి అందరికీ అక్కడొచ్చి అభ్యర్థి సీన్ అయితేనే బాగుంటుందని అన్ని పార్టీలలో కలిసి ఉమ్మడి అభ్యర్థిగా సీను ఈ ఊరికి అక్కరొస్తాడు, ఇటువంటిది ఏ మోసాలు జరగవు, పేదోళ్ళకి న్యాయం జరుగుతుందంట అని చెప్పని సదరం నిదానం ఉంది, అందరిని కలుపుకొని పోతాడు.
చదువు సంస్కారం ఉంది.
మనకు ఒక సొంతం కొడుకు లేక అందరికి ఊరంతా పనిచేసి ఊరికి మంచి పేరు తెస్తాడని మా నమ్మకం.
మేడం చాలా మంచి వ్యక్తి. ఇప్పటికి 2 సంవత్సరాల సర్పంచ్ పదవి అయిపోయినా కానీ మేము ప్రతి దసరాకు సంక్రాంతికి మంచికి డబ్బులు వేసుకొని ఒక 5-6 మంది డబ్బులు వేసుకొని పని సేవ చేస్తున్నాం. ఊళ్ళో అక్రమ చాలా చేస్తున్నారు. అయితే గుట్ట అమ్ముకుని 4 ఎకరాల పొలం వెంచర్ చేసి 4 ఎకరాల పొలం గ్రామ పంచాయతీకి 40 ఎకరాలు చేస్తే 4 ఎకరాల పొలం ఊరి మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, ఇంకొక ఎంప్లాయీస్ ముగ్గురు కలిసి అమ్ముకున్నారు. ముస్లిం తాన వెంచర్ క్యాన్సల్ చేసి 4 ఎకరాలు అమ్ముకున్నారు. ఇంకొకటి చేపల బండి అని ముదిరాజు వాళ్ళకు గంగపుత్ర వాళ్ళకు వస్తుంది, భయం ఏం లేదు. గంగపుత్ర వాళ్ళకు ముదిరాజు వాళ్ళకు వస్తుంది. వస్తే మా ఊళ్ళో మా గౌడ్స్ ఇద్దరికి ఒక మా క్యాస్ట్ ఎస్సీల ఒక మాల వ్యక్తికి ముగ్గురు తీసుకున్నారు. అదే 5 కులాలు ఒకటి గెలిపించారు. గెలిపిస్తే ఇద్దరు బెస్త వాళ్ళు అని చాలా బీద వాళ్ళు ఉర్రు, వాళ్ళకి ఇవ్వచ్చు. కారవన్ బాలయ్య అనేట ఆయనకి ఇవ్వచ్చు. లేనోళ్ళు ల్యాండ్ లేనోళ్ళు ఉర్రు బెస్తోళ్ళ దాంట్లో, ముదిరాజు దాంట్లో కూడా లేనోళ్ళు ఉర్రు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఈ ఎంకంగా ఎవడైతే తిరిగిండో గతంలో ఉన్న వాళ్ళు sarpanch వాళ్ళు.
అంటే గతంలో ఉన్న వాళ్ళ పనిచేసింది ఉన్న సర్పంచ్. Okay okay
ఇప్పుడు ఆ గతానికి కూడా నేను ఓడిపోయినా, పోయినసారి టన్నులో నేను పోటీ చేసిన, టీడీపీ ప్రభుత్వంలో నేను ఎంపీటీసీగా చేసిన.
okay
ఇప్పుడు వాళ్ళకంటే ఎక్కువ మనమే పనులు చేస్తున్నా. నేను ఆ మామూలు అభివృద్ధి చేయలే మేడం. 5 కుంట కట్టలు కూడా నేను ఇలా చేసిన, 50 లక్షల వర్క్ చేసిన, నేను బయట హాస్పిటల్ కట్టించిన, ఆర్కపల్లి కానీ కోల్కలపల్లి కానీ మా గ్రామ పంచాయతీలో కూడా నేను వేసిన రోడ్లే ఎక్కువ ఉన్నాయి. నేను కానీ మాజీ సర్పంచ్ కానీ ఈ ఊళ్ళో రెడ్డిస్ కూడా చాలా సహకరిస్తారు మా ఊళ్ళో.
okay
కొంచెం నాకు సుస్తాయింది కాబట్టి ఎక్కువ నేను మాట్లాడలేను మేడం.
okay.
కానీ ఖచ్చితంగా గెలిపిస్తాం. మా అందరం కలిసి రెడ్డిస్ కానీ ప్రతి క్యాస్ట్ కానీ ఒకటైనాం. ఖచ్చితంగా అతను క్యాండిడేట్ పెట్టిన ఆయనను ఓడగొట్టాలని మా సిద్ధాంతం.
కుడియా మాట్లాడుతున్నాను.
ఉంది ఉంది ఉంది.
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఆకతోకలు చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఎవరు యువకులను పట్టించుకోవడం లేదు. రాజకీయంగా మాత్రం చాలా వెనుకబడి ఉంది.
మీరు జరగండి.
యువతను ఎవరు ప్రోత్సహించడం జరగడం లేదు. మేమే పెద్దవాళ్ళం, మేమే పెద్దవాళ్ళని వస్తారు, నాలుగు మాటలు చెప్తారు, వెళ్ళిపోతారు. కానీ చాలా సమస్యలే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి లబ్ధిగా పొందని చాలా మంది ఉన్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు మేడం. కాకపోతే ఏంటంటే మీరు కూడా దృష్టికి తీసుకోలే, సోషల్ మీడియాలో కొంచెం పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి అనేది తెలుస్తుంది. వాళ్ళ వల్ల ఎంత నష్టపోతున్నారు. పైన వాళ్ళు ఏమంటున్నారు అంటే అందరికీ లబ్ధి పొందుతున్నారు, కానీ గ్రామాలలో చాలా బీద వాళ్ళకు మాత్రం లేవు. ఇందిరమ్మ ఇండ్లు అనేది లేదు. ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ కొడుకులు బిడ్డలు ఉంటారు. రేపన్నాడు పండగకి రావాలంటే ఎక్కడ ఉంటారు? ఉన్న 2 గదులలో ఎలా నివసించగలరు? ఆ విధంగా మీరు చూడండి. ఇది అందరికీ ప్రజలకు చెల్లాలి. వీళ్ళు చేస్తున్న అక్రమాల పనులు ఏంటి ఏదైనా సరే.
శ్రీను గురించి చెప్పండి.
శ్రీను అనే అభ్యర్థి చాలా మంచి వ్యక్తి. మేము అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే 10 విధాలుగా ఆలోచిస్తాడు. అందరికి చిన్నప్పటి సంది చూస్తున్నాము. కొంచెం చదువుకున్న వ్యక్తి, గౌరవిస్తాడు, ప్రతిగా అందరినీ చూసుకుంటాడు మంచి. అందుకని మేము ఒక మంచి అభ్యర్థి అయితే బాగుంటది అనేసి తనను సెలక్షన్ చేసుకున్నాము. తను ఖచ్చితంగా మెజారిటీతోని ఇప్పుడు మా ఊర్లో 1170 ఉన్నాయి మేడం. ఖచ్చితంగా ఒక 900 ఓట్లు వస్తాయని అతి భారీ మెజారిటీతోనే వస్తాడని ఖచ్చితంగా.
ఓకే.
మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇచ్చి ఇల్లు గుంజుకున్నారు, ఫోటో దింపుకున్నారు, మా చెత్త అంతా వాడిపోయింది. చూసిర్రు చేసిర్రు, అడిగిన ఎమ్మెల్యే వస్తే కూడా అడిగిన ఇస్తారమ్మా మీకు అన్నారు, కానీ మా పార్టీలు లేరు మీకు ఇయ్యమా అని కాగితాలు గుంజుకపోయారు మేడం.
ఎవరు గుంజుకోపోయారు? ఎవరు గుంజుకోపోయారు?
ఆయన పేరు రాజశేఖర్.
ఈ ఊరు.
తోలిండు, ఎవరి మున్సిపాలిటీలను తోలిండు. తోలి ఏంటికంటే ఏంటి గురించి గుంజుకపోతారని నేను అడిగిన, అంటే ఎవరిదో పేరు వాడాలి అంటారా అని గుంజుకపోయిండు మేడం. మాకు ఇల్లు లేదు,
ఇప్పుడు మీకు ఇచ్చింది అది ఉందా? కాపీ ఉందా?
ఏది లేదు, మాకు గుంజుకపోయిండ్రు, మొత్తం తీసుకుపోయిండ్రు మేడం.
తీసుకుపోయారు.
మాకేం లేదు. నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకులకు ఇల్లు లేదు. అడిగితే ఆయన రాజశేఖర్ అంటాడు, మీ అమ్మ మీ నాయన ఎన్నడూ తిరగలేదు, ఇవాళ నీవు వస్తున్నావు అని నా కొడుకు అంటాడు. అంటే నా కాళ్ళు పై నేను తిరగలేదు. నా కొడుకు అయితే ఉంటాడు కదా బాధ్యత పెద్దవాడు,
అవును.
మరి ఇప్పుడు ఎట్లా ఉంది ఊర్లో? ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మనం కత్తెర గుర్తే గెలిపించుకుందాం. మాకు వాళ్ళు ఏం చేయలే మాకు.
ఈయన చేస్తాడా? సీఎం చేస్తాడా మంచిగా?
చేస్తాడు. చేస్తాడు.
అందరికి?
చేస్తాడు.
సరే.
చేస్తాడు మేడం. అందరికి నమస్తే.
పార్టీలకు అతీతంగా మా వ్యక్తిగతంగా బాగా చదువుకున్న అబ్బాయి.
ఓకే.
మేమెంత ఒక గత సంవత్సరం నుంచి కూడా వెయిట్ చేస్తున్నాం అబ్బాయికి ఎలక్షన్ ఎప్పుడు పెడతారా మంచిగా. ఎందుకంటే గతంలో కూడా తను మంచి పిల్లగాడు అని చెప్పి మేము కూడా ఎలక్ట్ చేసినాం, అందరూ సపోర్ట్ చేసినాం. ఎలాంటి పని చేయకపోగా కనీసం ఉన్న ప్లాట్లన్నీ నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఇద్దరు ప్లాట్లు అమ్ముకున్నారు. నేను ఫోన్ చేసి చెప్పిన ఇది పద్ధతి కాదని చెప్పి కూడా అలా అమ్ముకొని పాపం చాలా ఇబ్బందులకు గురి చేసిండు. కాబట్టి ఒక చదువుకున్న వ్యక్తి ఏం చేయాలి, ప్రజలకు ఏం అవసరం ఉంది, కనీసం న్యాయం చేయాలి. సరే నువ్వు తిరిగినావు, ఖర్చులు 10-20 ఉంటే తీసుకోవాలి, కానీ 100కు 100 వస్తే 100 రూపాయలు మాత్రం ఇది చేస్తే కదా తప్పది, చాలా తప్పు. ఇప్పుడు కూడా శ్రీనికి ఏం చెప్తున్నామంటే మేము వ్యక్తిగతంగా కాకుండా మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం, పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. నేను కూడా పార్టీలో ఉన్నా, తిరిగినాం, నేను కూడా మాజీ సర్పంచ్ను. కాకపోతే ప్రజలల్లో మనం పీరియడ్ అయిపోయినా కూడా రే పిల్లాడు కొంత మంచి చేసిన, నేను కూడా కొంత పదవి చేసిన, ఎవరు నన్ను తిట్టేవాళ్ళు లేరు, తక్కువ ఒక 5% కూడా తిట్టరు. నేను నా ఉద్యోగాన్ని వదులుకొని కూడా ఇక సేవ చేసిన ఊరికి, నేను ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నా, అయినా కూడా నా ఆబ్సెంట్ అయ్యి కూడా నేను చేసిన, కొంతవరకు చేసిన, మొత్తం చేస్తున్నాను కాదు. అందుకే ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా ఏం చెప్తున్నానంటే పార్టీలకు అతీతంగా ఏ కృష్ణారెడ్డి పనో, ఏ రామచంద్ర గారి పనో, లేకపోతే ఏ శ్రీనివాస్ రెడ్డి కాదు, ఇది చేయాలా వద్దా అదే కమిటీలో మాట్లాడాలి, మాట్లాడి ఇది చేయొచ్చు, ఈయన ఎలిజిబుల్ దీనికి అని చేయాలి, ఆ రకంగా పరిపాలన చేయాలని చెప్పి శ్రీనివాస్ గారిని ఏ దానికి ఇంకోటి అమ్మగారు ఓటర్స్ కూడా ఒక 500 1000 రూపాయలు ఇస్తే అమ్మడం ఒకండి, దయచేసి ఒక్కరోజు కూలి మనకు, కానీ మళ్ళీ 5 ఏళ్ళు కష్టపడాలి. 500కు 1000 రూపాయలకు అమ్మడపోతే ఒకరు 5 ఏళ్ళు కష్టపడాలి. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, మంచిగా ఎన్నుకోండి. ఇతను పని చేయకపోతే మేము అంత వెనకంగా ఉన్నాం, ఆయన చేయకపోతే నిలదీసి చేపిస్తాం. అది ఇంతకుముందు నేను కూడా చేసినాను, ఇల్లు ఇబ్బంది ఉంటే కూడా, నీళ్లు ఇబ్బంది ఉంటే కూడా రాత్రి పూట పడుకొని కూడా బోరేపించిన సందర్భం ఉంది. కాబట్టి శ్రీనివాస్ గారు కూడా నువ్వు అలా సేవ చేయాలి, నేను చేసుకుంటూ ఇది చేయాలి అడిషనల్ గా. కానీ ఏదో ఇంకా నేను అక్కడనే పోతాను కాదు, అట్లయితే బాగుండదు. అందుకే మేడం ముందు చెప్తున్నా, ఓకేనా?